మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో నేడు గ్రామ దేవతలకు సలాల్ పందిరి బోనాల ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శుభకృతనామ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నిర్వహించే సలాల్ పందిరి బోనాల ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా నేడు ప్రతి ఇంటి నుంచి అమ్మవారికి మట్టికుండలో నైవేద్యం తీసుకుని డప్పు చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాల మధ్య ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. గంగపుత్రులు సలాల్ పందిరితో ఈ ఊరేగింపులో పాల్గొన్నారు. గ్రామంలో ఊరేగింపు నిర్వహించిన అనంతరం అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మెదక్ జిల్లా వెల్దుర్తి గంగపుత్ర సంఘం మేము గత మా పూర్వీకుల నుండి మేము ఈ ముత్యాలమ్మకు కానీ నల్లపోచమ్మకు కానీ బోనాలు మరియు సలం పందిరి తీస్తున్నాము. ఇక ముందు ఇట్లా యథాస్థితిగా ఇట్లనే తీస్తూ ఉంటాము. కాబట్టి
కాలం సుభిక్షంగా ఉండి పాడి పంటలు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
గ్రామ గంగపుత్ర సంఘం వాళ్ళం అందరం కలిసి ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాము అందరికీ, వెల్దుర్తి గ్రామ ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మేము ఈరోజు ప్రతి సంవత్సరము పోచమ్మ మా దేవాలయం గ్రామ దేవతలకు పోచమ్మ కానీ ముత్తలమ్మకు మేము బోనాలు సలంపందిరి ప్రతి సంవత్సరము మా పెద్దల నాటి నుంచి ఇదే విధంగా చేసుకొస్తున్నారు. మేము కూడా అదే సంబరాలు ఇప్పటిదాకా కొనసాగుతున్నాము. మరి ముందు కూడా అదే విధంగా కొనసాగిస్తాము.
కొనసాగిస్తాము.